మీరు ఓట్లలో నిలబడేటప్పుడు ఉదయం 4 గంటలు లేచే వాళ్ళు ఎవరో ఆ ఇల్లు సెలెక్ట్ చేసుకుని 4 గంటలకు పోతారు. కొంతమంది మధ్యాహ్నం దొరికే వాళ్ళు ఎవరో మధ్యాహ్నం పోతారు, సాయంత్రం దొరికే వాళ్ళు సాయంత్రం వరకు. అట్లా ఇక్కడ కూడా ఊర్లలో కానీ అది కానీ నేను ఇలా పూడూరుకు మీటింగ్ కోసం పోయినాం. వాళ్ళు అన్నారు, అయ్యా 8 గంటలకే ఈ ఊళ్ళో సద్దులు కట్టుకొని ఫ్యాక్టరీలకు పోతారు, ప్రైవేట్ కంపెనీకి పోతారు, 8 o'clock దాటిన తర్వాత మనుషులు దొరకరు. అంటే నన్ను ఎప్పుడు రమ్మని చెప్పిండ్రు? వస్తే 7 గంటలు రా, రేపు సాయంత్రం 7 గంటలు రమ్మని చెప్పిండ్రు. అంటే మనకు ప్రజలు ఏ ఇంట్లో ఎవరు ఎప్పుడు దొరుకుతారో, ఎవరు ఎప్పుడు ఉంటారో అవన్నీ కూడా నిర్దేశించుకొని ఓట్లప్పుడు ఎట్లయితే మనం పోయి వాళ్ళని ఎట్లన్నా చేసి దొరకబట్టుకునే ప్రయత్నం చేస్తామో అట్లా మనం రీచ్ అయ్యి వాళ్ళ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. తీసుకుపోయి అక్కడ వాటికి పక్క పెడితే అవి అయ్యేటువంటి ఆస్కారం లేదు. మన వాళ్ళు ఈవెన్ మైనార్టీలు కూడా ఇవ్వాలి. నేను అక్కడ జాయిన్ చేసి వచ్చిన మైనార్టీలను కూడా సభ్యత్వం జాయిన్ చేసి వచ్చిన. మనకు మైనార్టీ సెల్ ఉండదు కాబట్టి మనకు మనంగా వీళ్ళు జాయిన్ కారు, వాళ్ళు జాయిన్ కారు, ఈ ఇల్లు మనకు వ్యతిరేకమైంది. నో, మనిషి అంటోడు డైనమిక్గా ఉంటాడు సుమా. సమాజం ఎట్లయితే డైనమిక్గా ఉంటుందో మనిషి ఎట్లయితే డైనమిక్గా ఉంటాడు, పారే ప్రవాహంలాగా ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, నీళ్ళు ఎప్పుడు కదులుతూ ఉంటాయి. లీడర్ అంటాడు కూడా ఈ పార్టీలో ఇప్పుడు etelarajender ఉన్నాడు. అగో వారికి వెనుక నేను పీడిఎస్లో పనిచేసినాను, నేను ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్లో పనిచేసినాను. అప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసాను నేను 10 ఏళ్ళు సీరియస్గా పనిచేసాను. 25 ఏళ్ళు టీఆర్ఎస్లో ఉన్నా. After 35 years of my experience, 57 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ చేరాను నేను. అంటే ఎంత పరిణామశీలత అంటే ఎవరు శాశ్వతంగా నీకు శత్రువులు ఉండరు, ఎవరు నీకు శాశ్వతంగా మిత్రులు ఉండరు, ఎవరు నీకు ఈ ఇల్లు ఇది వీళ్ళదే నో, అట్లా ఉండడానికి ఆస్కారం లేదు. మా మైపాలెడ్డి వచ్చింది ఇక్కడ చెప్తా ఒక చిన్న ఎగ్జాంపుల్. వాళ్ళ మామలు ఉంటారు, వాళ్ళ కుటుంబం మొత్తం ఆనాడు నుంచి ఈనాడు కాంగ్రెస్ పార్టీ, ఇంకొక పార్టీకి ఓరు ఏం లేదు. ఎందుకుంటారంటే ఉండమంటారు. కానీ నేను టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీకి వచ్చి క్యాన్వాసింగ్ చేశారు నా కోసం. పార్టీ మారలేక నాకు క్యాన్వాసింగ్ చేశారు. మొన్న ఉత్తర దక్షిణ ధృవాలని చెప్పబడేటువంటి వాళ్ళు మన భారతీయ జనతా పార్టీ రాగానే బాజాప్తా అందరికందరూ బీజేపీకి ఓటేయడానికి తిరిగిన వాళ్ళంతా. పార్టీ మారకపోవచ్చు, కానీ ఆ ఇంపాక్ట్ ఉంటుంది. అందువల్ల నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, మీరు పుసుకున్న ఈయన టీఆర్ఎస్ వాడు, ఈయన ఇప్పుడే వచ్చి చేరండి డివిజన్ అధ్యక్షుడు మా ఆంజనేయుడు మనం ఎక్కడ ఏ పార్టీలో ఉండే, టీఆర్ఎస్ పార్టీలో ఉండే తీసుకొచ్చుకున్నాం. అంటే నీవు ఎంత సంబంధాలు పెట్టగలిగితే, నువ్వెంత గొప్పగా వాళ్ళతో మెదలగలిగితే నీకు తప్పకుండా నీతో కలిసే ఆస్కారం ఉంటుంది. పెద్ద ప్రజలకు ఈ పట్టింపులు ఉండవు. ఒకటే పట్టింపు ఉంటుంది, నాకేమన్నా ఆపద వస్తే ఈ బిడ్డ వస్తాడా లేదా, నా కష్టంలో సుఖంలో భాగం పంచకుండా లేదా, గిదే క్రెడిట్ తప్ప ఇంకో క్రెడిట్. వాళ్ళకి ఏ సిద్ధాంతం లేదు. వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్కి అవసరం పడితే పని చేసి పెట్టే సిద్ధాంతం కావాలి, పోలీస్ స్టేషన్ అవసరం పడితే పని చేసి పెట్టే సిద్ధాంతం కావాలి, రేపు ప్రభుత్వంకి వస్తే ఓ ఇల్లు ఓ డబుల్ బెడ్రూమ్ ఇచ్చే సిద్ధాంతం కావాలి, మీ అధికారంకి వస్తే ఓ పెన్షన్ ఇచ్చే సిద్ధాంతం కావాలి. గింతే ఉంటుంది తప్ప ప్రజలకు పెద్ద సూత్రాలు సిద్ధాంతాలు ఏం లేవు.